శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
మహాప్రస్థాన పర్వం మహాభారతంలోని అంతిమ ఘట్టంగా పాండవుల వైరాగ్యాన్ని, జీవితంపై వారి తాత్విక దృక్పథాన్ని ప్రతిబింబించే భాగంగా నిలుస్తుంది. అశ్వమేధ యాగం అనంతరం ధర్మరాజు తన రాజధర్మాన్ని పూర్తి చేసి రాజ్యాన్ని పరిత్యజించి తమ్ముడు మరియు ద్రౌపదితో కలిసి మహాప్రస్థానం చేపడతాడు. వారు హిమాలయ పర్వతాల దిశగా సాగిపోతారు. ఈ ప్రయాణంలో ఒక్కొక్కరుగా ద్రౌపది, సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు క్రమంగా భూమిని విడిచి పరమపదాన్ని చేరుకుంటారు. చివరికి ధర్మరాజు మాత్రమే మిగిలి అతనితో పాటు ఓ విశ్వాసమైన శునకం కూడా ప్రయాణిస్తుంది. స్వర్గారోహణానికి ఇంద్రుడు ధర్మరాజును ఆహ్వానించినప్పటికీ తనతో వచ్చిన శునకాన్ని వదిలిపెట్టలేనని, నమ్మకమైన ప్రాణిని త్యజించడం ధర్మానికి విరుద్ధమని ధర్మరాజు స్పష్టం చేస్తాడు. ఆ శునకం నిజానికి యమధర్ముడే అని అర్థమయ్యాక ధర్మానుసంధానమైన ధర్మరాజుకు స్వర్గప్రవేశం కలుగుతుంది. మహాప్రస్థాన పర్వం జీవన తాత్వికతను, ధర్మ మార్గాన్ని, త్యాగాన్ని, మోక్ష సాధనను తెలియజేస్తూ మహాభారతాన్ని ఓ మహోన్నత దార్శనిక ముగింపుకు తీసుకెళ్తుంది. ధర్మరాజుకు మహాప్రస్థానం చేయాలనే కోరిక కలుగుట. అర్జునుడు వ్యాసుని వద్ద సెలవు తీసుకుని హస్తినాపురానికి చేరుకున్నాడు. వెంటనే ధర్మరాజును కలిసి బలరామ, కృష్ణుల నిర్యాణం, అడవి దొంగల చేతిలో తన ఓటమి, వ్యాస దర్శనం, అలాగే వ్యాస మహర్షి చెప్పిన కలియుగ ప్రవేశాది విషయాలన్నీ వివరించాడు. విజయుడి మాటలు వింటూ ధర్మరాజు హృదయం వైరాగ్యంతో నిండిపోయింది. జీవితం, సంసారం అన్నీ వ్యర్థమనే విరక్తి ముంచుకొచ్చింది. మహాప్రస్థానం చేయాలనే సంకల్పం కలిగింది. తను తీసుకున్న నిర్ణయం ధర్మబద్ధమైనదే అనే నిశ్చయంతో తన ఆలోచనను అర్జునుతో పంచుకున్నాడు. అన్నగారి మాటకు అర్జునుడు కూడా అంగీకరించాడు. తక్షణమే మహాప్రస్థానానికి తగిన ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. పాండవ వంశానికి మిగిలిన ఏకైక వారసుడు పరీక్షిత్తును పట్టాభిషేకం చేయించారు. ధర్మరాజు అతనికి పరిపాలనా సూత్రాలు, రాజధర్మాలు వివరంగా బోధించాడు. యుయుత్సును రాజ్య పరిపాలనా ప్రధానిగా నియమించి కృపాచార్యుని గురువుగా నియమించాడు. తన తమ్ములు ద్రౌపదితో కలిసి బ్రాహ్మణులకు, పేదలకు, ప్రజలకు విస్తృతంగా ధన, ధాన్య, భూమి, గోవులు, బంగారు దానం చేశాడు. అనంతరం ధర్మరాజు సుభద్రను కలుసుకుని తన నిర్ణయాన్ని వివరించాడు. ద్రౌపదిని మాత్రమే మహాప్రస్థానానికి వెంట తీసుకెళ్లాలని, సుభద్ర రాజ్య పరిరక్షణ బాధ్యతను స్వీకరించాలని కోరాడు. తన మనుమలు పరీక్షిత్తు, వజ్రదేవులను రాజ్యాధికారులుగా నిర్ణయించిన విషయాన్ని ఆమెకు తెలియజేశాడు. సుభద్ర ధర్మరాజు నిర్ణయాన్ని సంతోషంగా స్వీకరించింది. పాండవుల నిర్ణయాన్ని ప్రజలకు ప్రకటించారు. నిర్ణీత ముహూర్తంలో పవిత్ర మంత్రోచ్చారణల మధ్య ప్రజల హర్షధ్వానాల నడుమ పరీక్షిత్తుని పట్టాభిషేకం జరిగింది. ఆ వెంటనే పాండవులు తమ రాజ్యచిహ్నాలను విసర్జించి విలువైన వస్త్రాభరణాలను విడిచి నార చీరలు ధరించారు. ద్రౌపదితో సహా హస్తినాపురాన్ని విడిచిపెట్టి మహాప్రస్థానానికి బయల్దేరారు. ప్రజలు భావోద్వేగంతో వారిని అనుసరించారు. నగరద్వారం వద్ద పరీక్షిత్తుతో సహా రాజకుటుంబం వెనుదిరిగింది. కాసేపటి వరకు ప్రజలు అనుసరించినా చివరికి వారంతా వెనుతిరిగారు. అయితే జనమేజయ, పాండవులను మాత్రం ఒక కుక్క అనుసరించడం మొదలుపెట్టింది. ముందుగా తూర్పు సముద్రాన్ని చేరారు. పాండవులకు అగ్నిదేవుడు ప్రత్యక్షమగుట. తూర్పు సముద్రం వద్ద పాండవులకు అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన వారిని దీవించి అనంతరం అర్జునుని వైపు తిరిగి మాట్లాడాడు. ఇంద్రనందన, ఒకానొకప్పుడు భూభారహరణార్థం కోసం వరుణదేవుని ద్వారా నేను నీకు గాండీవం అనే అతిలోక ధనుస్సును అందజేశాను. కాని ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధం ముగిసిపోయింది. నీ అన్నగారు చేసిన అశ్వమేధయాగం కూడా పూర్తయింది. నీకు సమానుడైన శ్రీకృష్ణుడు సిద్ధి పొందాడు. ఇప్పుడు నీవు మహాప్రస్థానానికి బయలుదేరినప్పటికీ ఇంకా ఆ గాండీవాన్ని వదలడం లేదు. సవ్యసాచి, ఇక ఆ గాండీవాన్ని విడిచిపెట్టు, దానిని తిరిగి వరుణ దేవునికి సమర్పించు అని అన్నాడు. అగ్నిదేవుడి మాటలను వినిపించగానే అర్జునుడు శిరసావహించాడు. తనకు అత్యంత ప్రియమైన గాండీవాన్ని తూర్పు సముద్రంలో సమర్పించి వరుణ దేవునికి నమస్కారం చేశాడు. అగ్నిదేవుడు సంతృప్తుడై అదృశ్యమయ్యాడు. ద్రౌపది యోగశక్తిని కోల్పోవుట. తూర్పు సముద్ర తీరం నుండి పాండవులు దక్షిణ దిశగా ప్రయాణం సాగించారు. అయినప్పటికీ వారిని అనుసరించుకుంటూ వస్తున్న కుక్క మాత్రం వదలలేదు. దక్షిణ సముద్ర తీరం చేరుకున్న తర్వాత భూప్రదక్షిణ రీతిలో పశ్చిమ దిశగా మారి నడుస్తూ ఆ దాపులలో గల జలనిధి తీర్థం చేరుకున్నారు. అక్కడి నుండి సముద్రంలో కలిసిపోయిన ద్వారకా నగరం ప్రాంతం మీదుగా ఉత్తర దిశగా ప్రయాణం చేసి హిమాలయాలకు చేరుకున్నారు. ఆ మహానదుల్ని, పర్వత శ్రేణులను కూడా అధిగమించి చివరికి మేరు పర్వతాన్ని దర్శించారు. అమిత యోగశక్తి కలిగిన ఆ కారణ జన్ములు అంత దూరం ప్రయాణించినా రవ్వంత అలసట కూడా పొందలేదు. వారే కాదు, వారిని అనుసరించి వెళ్తున్న కుక్క కూడా నిశ్చింతగా ప్రయాణం చేస్తోంది. మేరు సందర్శనానికి తర్వాత వారు నడక వేగాన్ని మరింత పెంచారు. అయితే ఆ వేగాన్ని తట్టుకోలేక, యోగశక్తి చాలక స్వల్ప ప్రయాణం అనంతరం పాంచాల రాజకుమారి అయిన ద్రౌపది భూమిపై కూలి ప్రాణాలు కోల్పోయింది. అయితే ధర్మరాజు మాత్రం ఆగకుండా ముందుకు సాగిపోయాడు. ఈ దృశ్యం గమనించిన భీముడు వెంటనే బాధతో అడిగాడు, మహారాజా, పాంచాలి భూమిపై పడిపోయింది. మహాసాధ్వి, నిరుపమాన ధర్మాచరణశీల అయిన ఆమె ఎందుకు యోగభ్రష్ట అయింది? అయితే వెనుదిరిగి చూడకుండా తలవంచుకుని ముందుకు వెళ్తూనే ధర్మరాజు సమాధానం చెప్పాడు. ద్రౌపదికి 5 భర్తలున్నా అర్జునునిపై మాత్రమే అధికమైన పక్షపాతం కలిగి ప్రవర్తించింది. ఆ పక్షపాత బుద్ధి వల్లనే ఆమె పుణ్యాలు సఫలం కాలేదు. అందుకే ఆమె యోగ భ్రష్ట అయింది. ఇదే చెప్పి ధర్మరాజు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ద్రౌపది మరణాన్ని గురించి ఆలోచించలేదు. ఆమె శవ సంస్కారం గురించి చింతించలేదు. భార్య మరణించిన బాధను కూడా వ్యక్తం చేయలేదు. అతను ముందుకు సాగుతూనే ఉన్నాడు. భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, అలాగే వారిని అనుసరిస్తున్న కుక్క మాత్రం ధర్మరాజును వెంబడిస్తూనే ఉన్నారు. నకుల సహదేవులు యోగశక్తి కోల్పోవుట. కొంత దూరం ప్రయాణించిన తర్వాత పాండవ పంచకంలో చిన్నవాడైన సహదేవుడు భూమిపై కూలి ప్రాణాలు కోల్పోయాడు. ఇది గమనించిన భీముడు బాధతో అడిగాడు, ఓ ధర్మమూర్తి, సహదేవుడు పడిపోయాడు. అతను నీకు అత్యంత వినయశీలి, నిత్య సేవాభావం కలవాడు, అహంకారం లేని మార్గనిర్దేశకుడు, మాలో అందరిలో కన్నా సన్మార్గవంతుడు, సచ్చరిత్రుడైన మాద్రేయుడు. అయినా ఎందుకు ఇలా దీర్ఘ నిద్రలోకి జారిపోయాడు? అతని యోగశక్తి ఎందుకు వసించిపోయింది? ముందుకు సాగిపోతున్న ధర్మరాజు క్షణమంత కాలం కూడా ఆగలేదు. నడుస్తూనే సమాధానం ఇచ్చాడు. అహంకారులకు యోగశక్తి విలువదు. సహదేవుడు తనకు ముందు చూపు ఎక్కువనుకుని భవిష్యత్తును తెలుసుకోగలనని విపరీతమైన అహంకారంతో ఉండేవాడు. అదే కారణంగా అతను యోగభ్రష్టుడయ్యాడు. ధర్మరాజు ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. అతని వెనుక భీముడు, అర్జునుడు, నకులుడు కొనసాగుతుండగా వారిని అనుసరిస్తూ వచ్చిన కుక్క కూడా మిగిలింది. కొంత దూరం వెళ్ళాక ఈసారి నకులుడు పడిపోయాడు. భీముడు వెంటనే మరోసారి విచారంగా అడిగాడు, ఓ ధర్మపదచారి, మాద్రి కవలల్లో మరొకడైన నకులుడు కూడా నేల వాలిపోయాడు. అందచందాలలో, అణకువలో, ధైర్యస్థైర్యాలలో ఇతనికి సరితూగేవారు లేరని పేరు. అంతటి సన్మార్గవంతుడు, సచ్చరిత్రుడు అయిన నకులుడు ఎందుకు ఇలా అయిపోయాడు? ధర్మరాజు వెనుదిరిగి చూడకుండా ముందుకు సాగుతూనే సమాధానం ఇచ్చాడు. తనకన్నా అందగాడు లేడనే తగని గర్వంతో విర్రవీగేవాడు నకులుడు. ఆ గర్వమే అతన్ని యోగభ్రష్టునిగా మార్చింది. ఇప్పుడు ధర్మరాజు, భీముడు, అర్జునుడు మాత్రమే మిగిలారు. వారిని నిశ్చలంగా అనుసరిస్తూనే ఉన్న కుక్క కూడా ముందుకు సాగింది.
భీమార్జునులు యోగశక్తి కోల్పోవుట. గమ్యం అన్నది లేకుండా నిరాహారులై కేవలం యోగశక్తిపై ఆధారపడి పాండవాగ్రణి యుధిష్ఠిరుడు ముందుకు సాగుతున్నాడు. అన్నగారిని అనుసరించడమే తమ ధ్యేయమన్నట్లుగా భీముడు, అర్జునుడు కూడా ఆయన నియమాలనే పాటిస్తూ నిశ్చయంతో ముందుకు సాగుతున్నారు. వారిని కుక్క కూడా నిశ్చలంగా అనుసరిస్తూనే ఉంది. అత్యంత వేగంగా సాగిపోతున్న అన్నగారి వెనుక అదే వేగంతో కొనసాగుతున్న భీముడు అర్జునులలో ఉన్నట్లుండి అర్జునుడు అకస్మాత్తుగా నేల కొరిగి విగత ప్రాణుడయ్యాడు. అర్జునుడు పడిపోవడం చూసిన భీముడు మిక్కిలి ఆవేదనతో ఆక్రందించాడు. యుధిష్ఠిర, అర్జునుడు పడిపోయాడు. వీరులందరిలో వీరుడు, రాజపదార్హుడు, రసికులలో రసికుడు, దానశీలి, అసత్యమనే మాట ఎరుగని అసమాన సచ్చిలుడైన ఈ పాకశాసని ఎందుకు ఇలా పతనమయ్యాడు? వెనుక తిరిగి చూడకుండా, నడక ఆపకుండానే ముందుకు సాగుతూనే ధర్మరాజు సమాధానం చెప్పాడు. అసత్యమే ఇందుకు కారణం. కౌరవ సేనను సమస్తంగా ఒక్క రోజులో నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. కాని ఆ మాట నిలబెట్టుకోలేకపోయాడు. ఆ అసత్యదోషమే అతని గతికి హేతువు. అదీగాక తనను మించిన విలుకాడు విశ్వంలోనే లేడనే గర్వం కూడా అతనిలో ఉండేది. ఇప్పుడు ముందుగా ధర్మరాజు, వెనకాల వాయునందనుడు భీముడు, మరికొంత దూరంలో కుక్క మాత్రమే మిగిలారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత భీముడు తన యోగశక్తిని కోల్పోయి క్షీణించసాగాడు. శక్తి తరిగిపోతూ నేల వాలిపోయాడు. పడిపోతూ అరిచాడు, అన్నయ్యా, ధర్మరాజా, నేను పడిపోతున్నాను. నా ఈ పతనానికి కారణం ఏమిటి? ధర్మరాజు ముందుకు వెడుతూనే సమాధానం చెప్పాడు. నీ అతిభోజనమే అందుకు ప్రధాన కారణం. బలశాలిననే గర్వంతో అన్ని విషయాల పట్ల తృణీకార భావం చూపించేవాడివి. అదే కారణంగా వాయునందనుడివైన నీ ప్రాణవాయువులు వాయువులో లీనమైపోతున్నాయి. ఇంద్రుడు దివ్య రథముతో సాక్షాత్కరించుట. ముందుకు సాగిపోతున్న ధర్మరాజును కుక్క ఒక్కటే వెన్నంటిగా అనుసరిస్తూ సాగుతోంది. అతి దీర్ఘ ప్రయాణానంతరం సిద్ధముని గణాలు ధర్మరాజును స్తుతిస్తూ ఉండగా దివ్యరథంలో స్వయంగా దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. కౌంతేయుడు వినయంతో నమస్కరించి దేవరాజుని అభివందించాడు. ఇంద్రుడు ధర్మరాజుని ప్రశంసించి తన దివ్య రథంలో అధిరోహించి స్వర్గానికి రావలసినదిగా ఆహ్వానించాడు. అందుకు ధర్మరాజు మరింత వినయంగా అంజలిబద్ధుడే ఇలా అన్నాడు. హే త్రిలోకపాలక మహేంద్ర, నా తమ్ముళ్ళు నలుగురూ నేలపై పడి ప్రాణాలు కోల్పోయారు. ఎంతో సుకుమారి, అసమాన పతివ్రత, కష్టనష్టాలను మా వెంట ఓర్చుకున్న పాంచాల రాజకుమార్తె ద్రౌపది కూడా అదే గతిని పొందింది. అమితమైన ప్రేమ, గౌరవంతో కష్టనష్టాలకెల్లా తట్టుకుని నన్ను అనుసరించిన వాళ్లు నేడు లేకుండా పోయారు. అటువంటి నా వారిని వదిలేసి ఒంటరిగా నేను నీ రథంలో ఎక్కి స్వర్గానికి రావడం నాతో చివలేదు. వారిని కూడా నన్ను అనుసరించేందుకు అనుమతించు. దానికి ఇంద్రుడు సమాధానం ఇస్తూ, యుధిష్ఠిరా, నీ కోరిక న్యాయమైనదే. కాని నీ తమ్ముళ్లంతా ఇప్పటికే ఉత్తమ గతులు పొంది ఉన్నారు. వారు ఊర్ధ్వలోకాలకు వెళ్లి ఉన్నారు. వారిని ఇక్కడికి రప్పించే కన్నా నీవే మాతో వచ్చి స్వర్గలోకంలో వారిని సందర్శించవచ్చు అని చెప్పాడు. దానికి ధర్మరాజు ఎంతో ఆనందించి తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ దేవేంద్రుని స్తుతించి మళ్లీ ఇలా అన్నాడు. యుధిష్ఠిరేంద్ర సంవాదము. ధర్మరాజు వినయంగా ఇంద్రుని సమక్షంలో ఇలా అన్నాడు. శచీపతి, ఇన్నాళ్లుగా ఈ కుక్క నన్ను అనుసరిస్తూ వచ్చింది. చిరకాలాశ్రితుడు భక్తతుల్యుడవుతాడు. అందువల్ల నా భక్తుడైన ఈ శునకుని కూడా స్వర్గానికి అనుమతించు. నాతో బాటు ఈ రథంలో ప్రవేశించే అవకాశం ఇవ్వు. ధర్మరాజు కోరిక విని ఇంద్రుడు నవ్వుతూ, ధర్మ విశారద, అన్నీ తెలిసిన నువ్వే ఇలా మాట్లాడితే ఎలా? కుక్క హీనజాతికి చెందిన ప్రాణి. జన్మజన్మాంతర కర్మ పరిపాకమైతేనే గాని స్వర్గానికి చేరుకునే అర్హత లభించదు. దాని గురించి ఇక పట్టించుకోవడం మానేయి అన్నాడు. కాని ధర్మరాజు పట్టించుకోలేదు. వినయంగా చేతులు జోడించి, దేవేంద్ర, నీంతటివాడు చెప్పిన మాటను నేను తిరస్కరించలేను. కాని భక్తుల్ని వదిలేసే భగవంతుడు, ఆశ్రితుల్ని విడిచిపెట్టే మానవుడు పరిత్యాజ్యుడవుతాడని ఆర్యోక్తి ఉంది. నేను నా బాతులను విడిచి రాలేను, క్షమించు అని మరింత దృఢతతో అన్నాడు. ఇంద్రుడు మరింత ప్రేరేపిస్తూ, ధర్మనందన, నువ్వు నీ తమ్ముళ్లను వదిలేశావు. వారు భూపతనం చెందినప్పుడు కనీసం వారి శవాలకైనా వెనుక తిరిగి చూడకుండా నడిచిపోయావు. అలాంటి నువ్వు ఒక కుక్క కోసం ఇంతగా పట్టుదలగా నిలబడడం శోభనం కాదు అన్నాడు. ధర్మరాజు తట్టుకోలేక వెంటనే సమాధానం చెప్పాడు. వాసవా, మార్గమధ్యంలో నా సహోదరులు యోగభ్రష్టులై నేల కొరిగారు. వారి శరీరాలు నిర్జీవమైనవి, నస్వరమైనవి. అలాంటి వాటిని త్యజించడమే యోగ్యం, స్వీకరించడం కాదు. కాని ఈ కుక్క అలాగే పతితుడు కాదు, నాతో పాటు ఇప్పటికీ కొనసాగుతున్నాడు. దైవీయమైన ప్రాణశక్తితో నన్ను అనుసరించగలుగుతున్నాడు. కాబట్టి వీరిని విసర్జించలేను. వీరి యోగశక్తి ఇంకా కొనసాగుతోంది. పతితులైన వారి యోగశక్తి కన్నా ఇది అధికమేనని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మగలిగితేనే వీరిని నాతో రథంలోకి అనుమతించండి. అలా కాదని నిర్ణయిస్తే బలవంతంగా నేను స్వర్గానికి రావలసిన అవసరం లేదు. ఆశ్రితులను వదిలే అలవాటు నాకు లేదు. కాబట్టి ఈ కుక్కగారి సాన్నిధ్యమే నాకు సర్వస్వంగా ఉంటుంది. భైరవ సాన్నిధ్యంలోనే గడిపేస్తాను. ఆ మాటలతోనే ఆ కుక్క ధర్మ దేవతగా మారిపోయింది. ధర్మరాజును అభినందిస్తూ, నాయనా, నీ ధర్మనిష్ట సమస్త లోకాలలో శ్లాఘనీయమైనది. నువ్వు వనవాస సమయంలోనూ స్వర్గవాసపు అవకాశం దొరికినప్పుడు కూడా ధర్మాన్ని విడిచిపెట్టలేదు. నీ ధర్మతత్వం యుగయుగాల పాటు వెలుగొందుతుంది. నిన్ను పరీక్షించాలనే నేను శునకరూపంలో వెంబడించాను. నీ ధర్మ నిబద్ధతను పూర్తిగా అర్థం చేసుకున్నాను. ఇదే విషయాన్ని సమస్త యమ నియమ తపోధ్యానాదులకు అధిపతి అయిన ఈ ఇంద్రుడు గుర్తించాడు. కాబట్టి నా శునక స్వరూపాన్ని మరచిపోయి ఇంద్రుడి శాసనాన్ని పాటించు, రథాన్ని అధిరోహించు అని ధర్మదేవుడు ధర్మరాజుని ఆశీర్వదించాడు. కాని ధర్మరాజు అంగీకరించలేదు. మీ అనుగ్రహం నాకు చాలా మధురంగా ఉంది. కాని నా తమ్ముళ్లను, తలోదరిగా జన్మించిన కృష్ణుని చూడాలని ఉంది అన్నాడు. దానికి ధర్మదేవుడు సమాధానం ఇస్తూ, వారిని ఊర్ధ్వలోకాలలో చూసేందుకు అవకాశముంది, కాని ముందు స్వర్గానికి రథం ఎక్కు అని ప్రోత్సహించాడు. ఇంద్రుడు కూడా అదే మాట చెప్పడంతో ధర్మరాజు మౌనంగా అంగీకరించి దివ్య రథాన్ని అధిరోహించాడు. వైశంపాయనుడు ఈ కథను వినిపించగా జనమేజయుడు ఆసక్తిగా తదుపరి వృత్తాంతాన్ని వినిపించమని కోరాడు.
శ్రీ మదాంద్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.